నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Ambati Rambabu అవకాశము అదును దొరికినప్పుడల్లా నోరేసుకొని పడిపోతూ ఉంటే ఉంటాడు. అప్పుడప్పుడు ఇలాంటి పిచ్చి రాతలు రాస్తానే ఉంటాడు. సరే, దీంట్లో నిజాలు ఉన్నాయేమో చూసే ప్రయత్నం చేద్దాం. ఆయన రాసినటువంటి ట్వీట్ ఏంటంటే, ఆ కనిపిస్తుంది ఎస్ఆర్ఎం కాలేజ్ అమరావతి అంట, వలలో కనిపిస్తుంది చేపలు పులసలు మాత్రం కాదు అని చెప్పి ఇది ఒక ఆగిరిలైన ఒక ఎటకారం. ఇదో ఇక్కడ చూస్తున్నాము, ఒక మనిషిని తీసుకొచ్చి ఆడ పెట్టి ఆడ నుంచి చేపలు పట్టుకొని వచ్చి ఆడ నిలబెట్టి ఫోటో తీసి ఆయన అంటూ ట్వీట్ చేసుకున్నాడు. బాగానే ఉండాలి, జగన్మోహన్ రెడ్డి కంట్లో మరోసారి పడినాడు. కానీ ఆయన చెప్పినటువంటి అమరావతిలోనే కన్నా నీళ్లు కన్నా వచ్చింటే, అమరావతి ఏంది, పూర్తిగా డ్రై ఏరియా అయినటువంటి అనంతపూర్ కావచ్చు, ఈవెన్ కడప కావచ్చు, కర్నూలు కావచ్చు, ఇట్లాంటి చోట వర్షం పడినా కూడా పూర్తిగా ఎడతెరిపి లేకుండా రాత్రి మొత్తం వర్షం కన్నా కురిస్తే పంట పొలాల్లో ఖచ్చితంగా జానలు ఉంటాయి, రెండు జానలు ఉంటాయి, ఏది చుట్టూరు మడాలు, ఆడ ఖచ్చితంగా నీళ్ళు అంటూ చేరతాయి. కాబట్టి దాన్ని ఏమన్నా చెరువుగా పోలుస్తామా? సరే, అది కూడా కాదు. ఆయన చెప్పినట్టు అమరావతిలోకి నీళ్లు వచ్చేసినాయి, ఆడ చెరువు తలపిస్తుందని చెప్పుకుందాము. ఇప్పుడు అమరావతిలోకి నీళ్లు రావాలంటే కింద ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలు ముందు మునగాలి కదా. ఆ లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు ఏదైతే తాడేపల్లి ప్యాలెస్ కేంద్రంగా మొన్న మొన్న కూడా ప్రెస్ మీట్ పెట్టినాడు ఈ అమ్మటి, అది మునగలేదే. ఒకవేళ ఒకే మాట, పైన అమరావతిలో చేపలు వచ్చినాయి అనుకుందాం, ఈ చెరువును తలపించే విధంగా. ఎక్కడ చెరువు ఉండదంటే ఆటోమేటిక్గా లోతట్టు ప్రాంతంలో అదంతా నిండిపోయి ఉంటుంది కదా. ఏడ జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఉంది, పైన చేపలు ఉన్నప్పుడు మనం ఆ మధ్య హాలీవుడ్ సినిమాలో ఒకటి వచ్చింది, ఒక చేప పిరానా అనేది త్రీ డీ సినిమా ఒకటి వచ్చింది. అది పూర్తిగా లోతట్టు ప్రాంతాల్లో ఉంటుంది, అంటే లోతుగా అంటే సముద్రం లోతుల్లో ఉంటుంది కదా. అప్పుడు ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఈ పిరానా చేపలు తిరుగుతూ ఉన్నట్టే కదా. అది రక్త మాంసాలు బలి ఇష్టం ఆ పిరానా చేపలకి. సో జాగ్రత్త చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు అదేవిధంగా అంబటి రాంబాబు గారికి, ఆడిపోయి ప్రెస్ మీట్లు పెట్టకాకండి, అది మునిగిపోయినటువంటి ఏరియా, మునిగిపోయినటువంటి ఇల్లు మీరు చెప్పే ప్రకారం. ఇప్పుడు సూటిగా విషయానికి వస్తే ఈయన చెప్పింది ఏమన్నా నిజమేమో చూద్దాం, అమరావతిలో ఏమన్నా చెరువును తలపించే విధంగా నిండిపోయిందేమో అని. ఇప్పుడు విషయానికి వెళ్తే ఆయన చెప్పినటువంటి ఎస్ఆర్ఎం కాలేజ్ కాడ ఇది అమరావతిలో ఉంది కదా, అది పూర్తిగా నిండిపోయిందని చెప్తున్నాడు. వాస్తవంగా ఈ ఎస్ఆర్ఎం కాలేజీని అట్లే పెట్టి దాని చుట్టుపక్కల ఏకంగా నాలుగు వందల యాభై ఎకరాలు నీరుకొండ ప్రాజెక్టు కింద నీరుకొండ చెరువు కోసం ఆడ తవ్వుతున్నారు, ఆడ చెరువు ఏర్పాటు చేస్తున్నారు. అది వాస్తవం. దాంట్లో ఆటోమేటిక్గా నీళ్లు ఉండడం సహజం, అక్కడ చేపలు ఉండడం కూడా సహజం. ఆడిపోయి ఆడ చెరువు వచ్చిందంటే కనీసం జ్ఞానం లేకుండా మీ ప్రాంతానికి సంబంధించిందే కదా అది, గుంటూరు విజయవాడ ఆనుకొని ఆనుకొని ఉంటాయి కదా. అయినా కూడా అంటే నీకేమైనా అమరావతి క్యాపిటల్ సిటీ అవడం ఇష్టం లేదని చెప్పి ఒక్క మాట దమ్ము ధైర్యం ఉంటే ఒక మాట చెప్పు, లేకుండా అంటే ఇటు ఇటువంటి పిచ్చి ప్రేలాపాలు కన్నా చెప్పి రానున్న ఎలక్షన్లో ఏదన్నా వైసీపీ ఏదన్నా కొద్దిమేర ఎమ్మెల్యేలు గెలిస్తే ఈయనట్టా ఓడిపోతాడు, లేకని ఎమ్మెల్సీ ఇస్తారు అని చెప్పి ఈయన తాపత్రయపడతానే ఉన్నాడు. ఎలాగో ఇంకొకసారి ప్రజల ద్వారా ఎన్నిక కాడు కాబట్టి ఈ తాపత్రయంతో ఈ నోటి దూలతో వాగుతానే ఉండేదే పని. మినిమం బేసిక్ సబ్జెక్ట్ కూడా తెలియదు. మళ్ళీ ఈయన గతంలో నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసినాడని చెప్పి మనం వింటానే ఉన్నాం. కానీ అప్పుడు పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడు కడతారా అంటే మాకు తెలియదంట.
కనీసం మినిమం క్లారిటీ లేని మనుషులను మంత్రివర్గంలోకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు కాబట్టి ఆయన కృతజ్ఞత ఇప్పుడు చూపించుకుంటానే ఉన్నాడు. సరే, అది తప్పులేదని కాదు, ప్రజలకు సంబంధించినటువంటి విషయం. ఒకవేళ ఆడ నీరు వచ్చింది, ఆడ మునిగిపోతాయి బా ఇల్లు అంటే ఆడ వదిలేసి పక్కన గుంటూరో లేకుండా వేరే చోటకో పారిపోయే పరిస్థితి, ప్రజలు తట్టపట్టా చదువుకొని పోతారు. ఈ విధంగా ప్రజల్లో భయం రేకెత్తించద్దు, నిజాలు నిజాలు ఖచ్చితంగా చెప్పండి అని నేను కోరుతున్నా. ఇంకా మరో రకాన ఇటువంటి ఫేక్ ఎలిగేషన్ ఒకటి చూపిస్తాను. ఇదో ఇక్కడ ఈ మ్యాప్లో చూపిస్తుంది ఏంటంటే, ఈ సెంట్రల్ పార్క్లోని శాఖమూరు రిజర్వాయర్ కోసం ప్రభుత్వం ఏకంగా యాభై ఎకరాలు కేటాయించింది. ఇది ప్లాన్ ప్రకారం ఇదో ఇక్కడ ఈ రిజర్వాయర్ ఉండేది ఇక్కడ. ఇప్పుడు ఈ ప్రభుత్వం పద్ధతి ప్రకారం నీట్గా తవ్వుకుంటూ తవ్వుకుంటూ పోయి ఇప్పుడు ఎట్టయిందో చూద్దాం చూడండి. మనం చూస్తే అర్థమవుతుంది, ఈ శాఖమూరులోని సెంట్రల్ పార్క్ దగ్గర ఉన్నటువంటి రిజర్వాయర్ కరెక్ట్గా పద్ధతి ప్రకారం ఇది తవ్వుకుంటా తవ్వుకుంటా పోయి యాభై ఎకరాలు నీరు నింపే కార్యక్రమం అంటూ చేస్తున్నారు. ఇక్కడ ఖచ్చితంగా చెరువు ఏర్పడుతుంది. ఏడా అంటే ఇది కూడా అమరావతిలోనే కదా ఉండేదే. అమరావతిలో నీళ్లు వచ్చేస్తున్నాయి, అమరావతిలో సముద్రాలు తలపించినాయి, అమరావతి అమరావతిలో చెరువులు వస్తున్నాయని చెప్పి ఈయన వాగు వాగుడు అంత ఆశామాషిగా లేదు. ఇప్పుడు అమరావతిని డెవలప్ చేసే క్రమంలో ఏదైతే అండర్ వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఇవన్నీ ఏర్పాటు చేయడం వల్ల ఎక్కడెక్కడ నీళ్లు నిల్వ ఉండవు. ఇవి ఆటోమేటిక్గా ఇటువంటి రిజర్వాయర్లు కానీ లేదా పెద్ద పెద్ద చెరువులు కానీ తరలించే కార్యక్రమం అంటూ చేస్తూనే ఉన్నారు. దాన్ని ఖచ్చితంగా నాలెడ్జ్ పెట్టుకొని మాట్లాడాలి. కానీ ఎవరైనా కూడా ప్రజలకు నేనైతే ఒక విషయం చెప్తున్నాను, అప్రమత్తంగా ఉండండి. ఇటువంటి వైసీపీ వాళ్ళు చేసేటువంటి ఫేక్ ఎలిగేషన్స్ పట్ల పూర్తి స్థాయి ఆలోచనతో క్లారిటీగా ఉండాలని చెప్పి నేనైతే కోరుతున్నాను. ధన్యవాదాలండి.